మనం శ్రావణ మాసం మన జీవితంలో కూడా ప్రతి మాసం ఒక ప్రభావాన్ని చూపిస్తుంది. ప్రతి ఋతువు కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. ఋతువులకు కాలానికి అనుగుణంగా మనం నడుచుకుంటాం. ఎండాకాలం మనం పూలు బట్టలు వేసుకోం, చలికాలం మనము నేత బట్టలు వేసుకోం. ఋతువును బట్టి మనిషి ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆ పరిజ్ఞానం అందరికీ ఉంటుంది. ప్రపంచంలో అణువు నుంచి బ్రహ్మాండం వరకు అన్నీ తెలుసుకోమని మనకు పరమాత్మ చెప్పాడు, మహర్షి దయానందుల వారు కూడా చెప్పారు. ప్రతి వస్తువు యొక్క గుణకర్మ స్వభావాలు తెలుసుకొని దాన్ని సక్రమంగా వాడుకో, అప్పుడు నీవు ఉన్నతిని పొందుతావు, మానవ లక్ష్యమైన మోక్షాన్ని కూడా పొందుతావు. అందుకే పంచభూతాలు, పంచభూతాలతో తయారైన వస్తువులు, వీటి లక్షణాలు తెలుసుకోవాలి మనుషులు. తెలుసుకోకపోతే మనము నిత్యం అనుకున్నది అనిత్యమైపోతుంది, అశుచి అనుకున్నది శుచి అయిపోతుంది, అలాగే దుఃఖం అనుకున్నది సుఖం అవుతుంది, అనాత్మ అనుకున్నది ఆత్మ అవుతుంది. ఇటువంటి భ్రమలో మనిషి పడిపోతాడు. కాబట్టి అనిత్యాన్ని నిత్యంగా, అశుచిని అశుచిగా, దుఃఖాన్ని దుఃఖంగా, అనాత్మను అనాత్మగా భావించడమే విద్య అని చెప్పారు. కాబట్టి మనము ఆ పరమ సత్యాన్ని తెలుసుకోక రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే మహర్షులు చెప్పిన విద్యా పరంపర మనం కోల్పోయాం, భౌతిక విద్యలో నిమగ్నమైపోయాం. ఎవరికి ఏ ఏది అవసరమున్నా లేకపోయినా శరీరము తప్పకుండా అవసరమే, ఇంద్రియాలు అవసరమే, మనస్సు కూడా అవసరమే. ఇవన్నిటితోటి మనిషి కర్మలు చేస్తూ ఉంటాడు. కాబట్టి మనస్సు పిచ్చివాడికి కూడా మనస్సు ఉంటుంది, కానీ ఆ మనస్సు గజిబిజిగా గందరగోళంగా ఉంటుంది. కాబట్టి నీ మనస్సును నువ్వు సక్రమంగా అదుపులో పెట్టుకో, నీ ఇంద్రియాలను అదుపులో పెట్టుకో, నీ శరీరాన్ని అదుపులో పెట్టుకో, నీ వాక్కును అదుపులో పెట్టుకో. ఇవన్నీ మనకు మనం చదివిన మంత్రాల్లో ఉంది. శాంతి సూక్తంలో ఏముంది? ఇయం యా పరమేష్ఠిని వాగ్దేవి బ్రహ్మ సంశ్రిత. ఈ వాక్కు ఎటువంటిది? వాగ్దేవి దివ్యమైనటువంటిది.
బ్రహ్మ సంహిత వేద జ్ఞానముతో పదును పెట్టినటువంటిది లేదా బుద్ధితో పదును పెట్టినటువంటి వాక్కును భగవంతుడు మనకి ఇచ్చాడు. ప్రపంచంలో ఏ జీవి, ఏ ప్రాణి కూడా ఇటువంటి వాక్కును కలిగి లేదు. అన్ని జంతువుల అరుపులు మన గొంతులో పలుకుతాయి, అన్ని వస్తువుల శబ్దాలు మన గొంతు చేస్తుంది. ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క ధ్వనిని మనం అనుసరించగలుగుతాం, అనుకరించగలుగుతాం. అంటే సృష్టిలో ఉన్న సమస్త శబ్దాలు ఈ గొంతులో భగవంతుడు ఇమిడ్చి పెట్టాడు. అటువంటి వాక్కును మనము ఏం చేయాలి అంటే యయైవ ససృజే ఘోరం తయైవ శాంతిరస్తునః. ఈ వాక్కుతోటి అనేక ఘోరాలు జరుగుతున్నాయి. ఈ పెదవులు దాటిన మాట ఏం చేస్తుంది అంటే ఊళ్ళకు ఊళ్ళు తగలబెడుతుంది, కాపురాలు కూల్చివేస్తుంది, మనుషులు ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపిస్తుంది మాట. మళ్ళీ అదే మాట ఏం చేస్తుంది? తయైవ శాంతిరస్తునః. అదే నువ్వు సక్రమంగా వినియోగించుకుంటే శాంతి కలుగుతుంది, సుఖము కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. కాబట్టి అది వాక్కును మనం వినియోగించుకునే విధానాన్ని బట్టి సుఖ దుఃఖాలు కలుగుతున్నాయి. శత్రువులు ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే ఆ మాట్లాడే మాటను బట్టే శత్రుమిత్రులు ఏర్పడుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మనం డబ్బులు ఇచ్చి ప్రసన్నం చేసుకోవాల్సిన పని లేదు. కేవలము ఒక మధురమైన, ప్రసన్నమైన, ప్రియమైన, సత్యమైన వాక్కుతోటి అందరూ ప్రసన్నమవుతారు. అందుకే వచనే కా దరిద్రత అని చెప్పారు. ప్రియవాక్య ప్రదానేన సర్వే తుష్యంతి జంతవః తస్మాత్ తదేవ వక్తవ్యం వచనే కా దరిద్రత. అంటే నువ్వు ప్రియంగా, ముద్దు ముద్దుగా, మంచిగా మాట్లాడితే అన్ని ప్రాణులు సంతోషిస్తాయట. కుక్కలు, పిల్లులు, ఆవులు, మేకలు, పక్షులు, ప్రతి ఒక్క ప్రాణిని మనం మంచిగా చేసుకోవచ్చు. కఠినంగా మాట్లాడితే అవి రావు, వినవు. వాటిని కూడా బుజ్జి, చిన్న, కన్నా అని దువ్వుకుంటే అవి మెల్లిగా మాలిమి మచ్చిక అవుతాయి. అందరికీ తెలిసిన విషయమే. చిన్నపిల్లలు కూడా అంతే. మనం చిన్నపిల్లల్ని కొట్టి బెదిరిస్తే వాళ్ళు వినరు. అందుకే పిల్లల్ని బతిలాడుకుంటూ ఏదో జోలపాటలు అవి పాడుకుంటూ వాళ్ళని మెల్లిమెల్లిగా మన దారికి తెచ్చుకుంటాం. కాబట్టి ఆ అటువంటి ఆ వాక్కు, ఆ మధురమైన వాక్కు మాట్లాడడానికి నీకు దరిద్రం ఎందుకు అంటే అది చాలా మందికి తెలియక అనవసరంగా నోరు పారేసుకుంటూ ఉంటారు. దానివల్ల వారు నష్టపోతారు, వారి వల్ల ప్రయోజనం కలగవలసిన ఇతరులు కూడా నష్టపోతూ ఉంటారు. అందుకని సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం అని చెప్పారు. సత్యాన్ని చెప్పు, కానీ ప్రియంగా చెప్పు, కఠినంగా చెప్పకు. ఆ అసత్యమై అస అసత్యమైనప్పటికీ కూడా నువ్వు కఠినంగా చెప్తే ఆ సత్యాన్ని ఎవరు వినరు. కాబట్టి అసత్యమైనప్పటికీ నువ్వు ప్రియంగా చెప్తే అందరూ వింటారు.
కాబట్టి చిన్న పిల్లవాడికి తల్లి అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటుంది. చందమామ రావే, దొంగ వస్తాడు, ఎత్తుకుపోతాడు, ఆ ఏదో నాన్నగారు వస్తున్నారు, నీకు మిఠాయి డబ్బా తెస్తారు, ఇలాగ ఏమేమో చెప్పి మాయ మాయ మాటలతో మైమరిపింపజేసి ఆ అన్నం తినిపిస్తుంది, ఆ పిల్లవాడిని నిద్రపుచ్చుతుంది. అబద్ధాలే చెప్తుంది అక్కడ. కాకపోతే వాడిని ఎందుకోసం చెప్పింది అంటే ప్రియంగా చెప్తుంది కాబట్టి పిల్లవాడు నిజమే అనుకుంటాడు. అది ఎవరు కూడా అబద్ధాలు ఆడుతున్నారని ఎవరు అనరు. కాబట్టి మనకు వాక్కు అనేది వజ్రాయుధంలాగా ఇచ్చారు, భగవంతుడు ఇచ్చాడు. ఆ వాక్కును మనం సక్రమంగా వాడుకోవాలి. ఈ వాక్కులోనే సమస్త వేదాలు ఉన్నాయి, ఈ వాక్కులోనే సమస్త యజ్ఞాలు ఉన్నాయి, ఈ వాక్కుతోటే ఈ ప్రపంచమంతా నడుస్తుందట. ఇయమంధ తమః కృత్స్నం జాయేత భువనత్రయం యది శబ్దాహ్వయం జ్యోతిరా సంసారం నదీప్యతే. భూ ఈ అంతరిక్షాన్ని విద్యుత్తు వెలిగించడం లేదు, ఆ ద్యులోకాన్ని సూర్యుడు వెలిగించడం లేదు, ఈ భూలోకాన్ని అగ్ని వెలిగించడం లేదు. వాక్కు అనేటటువంటి ఆ జ్యోతి లేకపోతే ఈ ముగ్గురు ఉన్నప్పటికీ కూడా చీకటిలో మనం మలిగిపోతాం, చీకటిలో చెదిరిపోతాం. అందుకని మూడు లోకాలను వెలిగించే జ్యోతి ఎవరు అంటే ఈ వాక్కు అనే జ్యోతి అని చెప్పారు. కాబట్టి ఎప్పుడూ ఇప్పుడు చూడండి, సూర్యుడు అస్తమించిపోయాడు, చంద్రుడు లేడు, ఉదయించట్లేదు, కరెంటు పోయింది, అగ్ని వెలగడం లేదు, వర్షానికి మంట మండడం లేదు, మొత్తం చీకటి అయిపోయింది. ఈ చీకటి సమయంలో మనిషిని నడిపించే జ్యోతి ఏమిటి అంటే వాక్కు. మాటను బట్టి నడుచుకుంటాడు. ఓ రావయ్యా ఇటు రావయ్యా అంటే ఆ శబ్దాన్ని బట్టి మనం వెళ్తాం చీకట్లో కూడా. కాబట్టి మనుషులను నడిపించే జ్యోతి సూర్యుడు కాదు, చంద్రుడు కాదు, విద్యుత్తు కాదు, అగ్ని కాదు, కేవలము వాక్కు అన్నారు. ఎందుకంటే మానవ సమాజం అంతా మాటల మీద ఆధారపడి ఉంది. అందులోనే సైన్స్ ఉంది, అందులోనే సోషల్ స్టడీస్ ఉంది, అందులోనే టెక్నాలజీ ఉంది, అందులోనే మెడిసిన్ ఉంది. ఇవన్నీ కూడా మాటల రూపంలోనే ఉన్నాయి. కాబట్టి ఆ మాటలను జాగ్రత్తగా ఆచితూచి వాడుకుంటే వాళ్ళు చాలా కార్యాలను సాధించగలుగుతారు, ఎన్నో విజయాలు పొందగలుగుతారు. ఒక భార్య ఒక భార్య భర్తతో చక్కగా మాట్లాడి తన పనులు సాధించుకోవచ్చు. ఎందుకంటే భర్త ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటాడు. అతనితో మధురంగా ప్రియంగా మాట్లాడి అతని మనస్సులో స్థానం ఏర్పరచుకుంటే అతను ఆమె చెప్పిందల్లా అతను వింటాడు. అందుకే వేదం ఏం చెప్తుంది? జాయా పత్యే మధుమతీం వాచం వదత శాంతివాం అంటూ. భార్య భర్తతో మధురమైన శాంతికరమైన మాటలు మాట్లాడాలని ఒక వాక్యం మనకు కనబడుతుంది. కానీ భర్త భార్యతో శాంతికరంగా మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలని వేదం చెప్పడం లేదు. ఎందుకంటే ఆ శక్తి లేదు అతని దగ్గర. బట్ ఎవరి దగ్గర ఆ శక్తి ఉందో వాళ్ళకే ఆజ్ఞ అనేది ఉంటుంది.
కాబట్టి భర్త కోపంగా మాట్లాడతాడు అంటే అది అతని దగ్గర ఉంది. భర్త జోలపాట పాడాలి, తండ్రి జోలపాట పాడాలని ఎక్కడ చెప్పట్లేదు మనకు. తల్లి జోలపాట పాడేది మనకు పరంపర ఉంది. ఎందుకంటే తల్లి పాడితే నిద్రపోతాడు, తండ్రి పాడితే లేచి కూర్చుంటాడు వాడు ఆ గొంతు వినలేక. కాబట్టి నీకు మధురమైనటువంటి కంఠాన్ని భగవంతుడు ఇచ్చాడు. ఎందుకు అంటే నువ్వు లోకంలో శాంతిని స్థాపించడానికి, నీ కుటుంబంలో అందరినీ మనసులో రంజింపజేయడానికి, అందరి మనసులు ప్రసన్నం చేయడానికి. అటువంటి వాక్శక్తి ఉన్నప్పటికీ కూడా మహిళలు దాన్ని సద్వినియోగం చేసుకోకపోవడం వల్ల కుటుంబంలో అనేక కలహాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అత్త, మామలు, ఆడబిడ్డలు అందరూ కూడా భర్త ప్రతి ఒక్కరిని మనస్సును కూడా వశం చేసుకోవచ్చు. మధురమైనటువంటి మాటలు ఉండాలి. అందుకే మళ్ళీ కింద ఏం చెప్తున్నాం మరొక మంత్రంలో, ఇయం యా ఇదం ఇదం యత్ పరమేష్ఠినం మనోవా బ్రహ్మ సంసిద్ధం అంటున్నారు. ఈ మనస్సు కూడా తక్కువదేం కాదు, వాక్యమో బహిర్ముఖమైనటువంటిది, కానీ మనస్సు అంతర్ముఖమైనటువంటి. ఈ మనస్సును కూడా మనం అదుపులో పెట్టుకుంటే అనేక గొప్ప కార్యాలు సాధించవచ్చట. కేవలం సంకల్ప శక్తితోటి మనస్సులో అనుకోగానే మహాత్ములకు జరిగిపోతుంది. సామాన్యులు మనస్సులో అనుకుంటే జరగదు, ఎందుకంటే మనస్సు బలహీనంగా ఉంటుంది కాబట్టి జరగదు. కాబట్టి ఆ మనస్సుతో కూడా అనేక కార్యాలు సాధించవచ్చని మనకు మంత్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక మనము గురువులు మనకు ఈ వే మంత్రాలను ఉపయోగించుకొని వాక్శక్తితోటి ఎన్నో గొప్ప కార్యాలు సాధించారు. మనం వింటూ ఉంటాం వరములు శాపములు, ఋషులు వరాలు ఇచ్చేవాళ్ళు, శాపాలు కూడా ఇచ్చేవాళ్ళు. అంటే ఒక మాట అంటే జరిగిపోవడం, దాన్నే శాపం అంటాం. ఒక ఒక చెడు మాట అంటే ఆ చెడు జరగడాన్ని శాపం అంటాం. ఒక మంచి మాట అంటే జరగడాన్ని వరం అంటాం. కనుక వరము శాపము ఉన్నాయా అంటే తప్పకుండా ఉన్నాయి. మరి మంచి మాటలతోటి ఎన్నో పనులు జరుగుతూ ఉన్నాయి, మనకు అనుకున్నది సిద్ధిస్తూ ఉంటుంది. చెడ్డ మాటలతోటి దగ్గర వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. కాబట్టి ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నదే. కాబట్టి ఈ మనస్సు అనేది విరిగిపోతే మళ్ళీ అంటుకోవడం కష్టం అంటారు. మనసు విరిగనేని మరి అంట నేర్చునా అని మనకు వేమన చెప్పాడు. ఇనుము విరిగిపోతే పదిసార్లు అంటబెట్టొచ్చట, కానీ మనసు విరిగిపోతే మళ్ళీ అంటించడం కష్టం. కాబట్టి ఇవన్నీ కూడా వ్యవహార విషయాలు. లోకంలో గొప్ప పేరు ప్రతిష్టలు పొందాలంటే, మిత్రులను పొందాలంటే, సహాయకులను పొందాలంటే మనం పెట్టుబడి డబ్బు ఏమీ అవసరం లేదు. కేవలం నాలుగు మాటలతోటి ఎక్కడ పోయినా సరే మనం మనుషులను సంపాదించుకోవచ్చు అని చెప్పారు. కాబట్టి తేనెటీగ కుడితే తీయగా ఉండదు, తేనె తీయగా ఉంటుంది. అలాగా మనకు ఎన్ని రకాలుగా ఆదుకున్నప్పటికీ చెడ్డ మాటలను ఎవరు ఇష్టపడరు. అదే పనిగా చెడ్డ మాటలు మాట్లాడితే ఎవరు ఇష్టపడరు. కాబట్టి మనం మనస్సును అదుపులో పెట్టుకోవాలి, వాక్కును అదుపులో పెట్టుకుంటే అప్పుడు గొప్ప కార్యాలు సాధిస్తాము. మన జీవితంలో శాంతి ఉంటుంది, లోకంలో కూడా శాంతి ఉంటుంది. మరి మహర్షులు అడవుల్లో ఉండి క్రూర మృగాలు, విష విషక్రిములు, పాములు, తేళ్లు ఇటువంటి భయంకరమైన అడవుల్లో ఉండి వాళ్ళు యజ్ఞయాగాది కర్మలు చేసుకున్నారు. వాళ్ళకి ఎటువంటి ఆటంకము కలగలేదు. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు కూడా శాంతిమయమైనటువంటి వచనాలు పలుకుతూ, శాంతి మంత్రాలు చదువుతూ ప్రపంచ శాంతి కోసం వాళ్ళు ఆ అడవిలో అగ్నిహోత్రం చేశారు. కాబట్టి ఏ ప్రాణి వల్ల కూడా వారికి నష్టం కలగలేదు. కాబట్టి వాక్కు అనేది సక్రమంగా లేకపోతే చాలా రకాల నష్టాలు కలుగుతాయి. కాబట్టి అందరూ కూడా వాక్కును అదుపులో పెట్టుకోవాలి. చెడ్డ మాటలు వినటం కూడా చాలా నష్టం అని చెప్పారు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు మాట్లాడరు చెడ్డ మాటలు, కానీ ఎవరు అన్న మాటలు ఎక్కడో అన్నవి గుర్తు పెట్టుకొని అందరికీ చెప్తూ ఉంటారు, ఇలా తిట్టారు అలా తిట్టారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ విన్న వాళ్ళ మనసు పాడవుతుంది, గుర్తు పెట్టుకోవడం వల్ల మన మనసు కూడా పాడైపోతుంది. అందుకే మనకి వేదం ఏం చెప్తుంది, భద్రం కర్ణేభి శృణుయామ. భద్ర అంటే విను, భద్రం అంటే వేదం అనే అర్థం కూడా ఉంది. బట్ నువ్వు వేద మంత్రాలే విను, వేద మంత్రాలే గుర్తుపెట్టుకో, పనికి మాలిన సొల్లంతా నీకు ఎందుకు, ఏం అవసరం, దాంతో వచ్చేదేముంది. కాబట్టి ఇప్పుడు మనం ప్రవచనాల్లో ఎన్నో గొప్ప విషయాలు చెప్తాం, అవి ఎంతమంది గుర్తు పెట్టుకుంటున్నారు అంటే అక్కడ ప్లేస్ లేదు గుర్తు పెట్టుకోవడానికి. మెదడులో మొత్తం చెత్త అంతా ఆక్రమించుకున్న తర్వాత మంచి మాటలు ఎలా గుర్తుంటాయి? కాబట్టి మనం చెత్తను వదిలించుకోవాలి. ఇది చెత్త, ఇది మంచి అనేటటువంటి వివేకం అనేది అవసరం. అది లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి నిండా చెత్త నింపుకొని పెట్టుకుంటారు. ఎందుకే ఎంత ఇంటి నిండా చెత్త ఉంది, తీసే తీసే అంటే దేనికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి ప్రతి ఒక్క వస్తువు దాచిపెడుతూ ఉంటారు గది నిండా, ఇంటి నిండా. అలాగా మనుషులు కూడా తమ మనస్సులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి అనేది గమనించుకొని అవన్నీ వదిలేసుకోవాలి. అందుకే మనకు సైకాలజిస్టులు ఏం చెప్తున్నారంటే షార్ట్ మెమరీ, లాంగ్ మెమరీ అంటున్నారు. షార్ట్ మెమరీ అంటేనేమో చిన్న చిన్న విషయాలు మనం గుర్తుపెట్టుకునే ఉంటాయి, అవి కొద్ది కాలం గుర్తుపెట్టుకుని వదిలిపెట్టేసేయాలి. లాంగ్ మెమరీలోనేమో జీవితాంతం పనికొచ్చే విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అని మనం ఏం చేస్తున్నామంటే లాంగ్ మెమరీలోనేమో చెత్త విషయాలన్నీ గుర్తుపెట్టుకుంటున్నాం, షార్ట్ మెమరీలోనేమో మంచి విషయాలన్నీ గుర్తుపెట్టుకుంటున్నాం. అవి నాలుగు రోజులు అయ్యాక మర్చిపోతాం అనమాట. బట్ ఈ రకంగా మనిషి వివేచన చేయకపోవడం వల్ల ఎన్నో రకాలుగా నష్టపోతూ ఉన్నాడు. మీరు చూడండి, స్టూడెంట్స్ ఉంటారు, వాళ్లకు పాఠాలు ఏం గుర్తుండవు. వాళ్ళు ప్రతి పరీక్షలో పది మార్కులు, ఐదు మార్కులు ఫెయిల్ మార్కులు వస్తుంది. అలా అని చెప్పి వాళ్ళు మొద్దులా అంటే కాదు. మళ్ళీ వాళ్ళకి సినిమా పాటలు లైన్లు లైన్లు గుర్తుంటాయి, మరి రకరకాలైనటువంటి డైలాగులు గుర్తుంటాయి, ఎక్కడెక్కడ విషయాలు గుర్తుంటాయి. మరి వాళ్ళకు పాఠాలు ఎక్కువ గుర్తు ఉండవు అంటే వాటి మీద ఉన్న ఆసక్తి వీటి మీద లేదు కాబట్టి గుర్తుండవు. కాబట్టి లౌకిక వ్యవహారంలో ఎన్నో ఉంటాయి, అవన్నీ మనం గుర్తు పెట్టుకోకూడదు, డిలీట్ చేసేయాలి, వదిలేసుకోవాలి. అత్యవసరమైనవి, జీవితానికి ముఖ్యమైన విషయాలు మాత్రమే గుర్తు పెట్టుకోవాలి. ఆ వివేచన లేకపోవడం వల్ల అనేకులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే ఈ మనస్సు అనేది ఏమిటి, మన మనస్సు ద్వారా సంకల్పించుకొని ఇది మంచిది ఇది చెడ్డది అని మనము దాన్ని విభాజన చేసుకోవాలి. విభజన చేసుకొని వేరువేరుగా ఉంచుకుంటేనే మనకు ఆయురారోగ్యాలతో మనం జీవిస్తాం. కనుక ఈ మనస్సు అనేది అన్నిటికీ మూలం. మరి ప్రపంచంలో అన్ని ప్రాణుల కంటే మనిషి యొక్క మనస్సు చాలా క్లిష్టమైనటువంటి. అందుకే మహర్షులు ఏం చెప్పారు, ఒక ముక్కలో చెప్పారు, మనస్సు ఎక్కడి నుంచి తయారవుతుందంటే అన్నమయం హి సౌమ్య మనః అన్నారు. మనస్సు ఎక్కడి నుంచి తయారవుతుందంటే తినే అన్నము యొక్క సూక్ష్మ సారమే మనస్సు అని చెప్పారు. నువ్వేమి తింటున్నావో, ఎలా తింటున్నావో, ఎప్పుడు తింటున్నావో, ఎంత తింటున్నావో దాన్ని బట్టి నీ మనస్సు తయారవుతుంది అని చెప్పారు. కనుక సాత్విక ఆహారం తిన్నప్పుడు సాత్వికమైన మనస్సు. ఆ సాత్విక ఆహారం కూడా ఆదరాబాదరాగా మనం ఏదో నోట్లో కుక్కేసుకొని గందరగోళంగా తినేస్తే కూడా మంచి మనస్సు తయారు కాదు. కాబట్టి ఏమి తింటున్నావు, ఎలా తింటున్నావు, ఎప్పుడు తింటున్నావు, ఎంత తింటున్నావు అనే దాన్ని బట్టి మనస్సు తయారవుతుంది. బట్టి ఎవరి మనసు వాడే తయారు చేసుకుంటున్నాడు. అందుకే ఎవరి నాశనం వాడే చేసుకుంటున్నాడు, ఎవరు బాగు వాడే చేసుకుంటున్నాడు. కనుక అన్నమయం హి సౌమ్య మనః అని చెప్పారు. మన మీరు అన్నం తినకండి ఒక వారం రోజులు, నెల రోజులు, ఏదో పండ్లు కాయలు తిని ఉండండి, మీ మనసు మారిపోతుంది, సాత్వికంగా అయిపోతుంది, చాలా తేలికగా మారిపోతుంది. మనం అన్నం, ఉప్పు, కారం, పప్పు, చింతపండు అన్ని తినేసరికి అన్ని రకాలైన ఆలోచనలు మనసులో వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి ఆహారాన్ని బట్టి మనస్సు అని మహర్షులు నిర్ధారించారు. కనుక ఆహారము శుద్ధ, అందుకే ఆహార శుద్ధౌ సత్వశుద్ధి, సత్వశుద్ధౌ ధ్రువాస్మృతి, స్మృతిలాభే సర్వగ్రంథీనాం విప్రమోక్ష అని చెప్పారు. ఎప్పుడైతే ఆహారం శుద్ధి ఉంటుందో అప్పుడు నీ యొక్క సత్వము అనేది శుద్ధిగా ఉంటుంది. సత్వము శుద్ధిగా ఉన్నప్పుడు ఈ స్మృతి అనేది నిశ్చలంగా ఉంటుంది, మర్చిపోవడం అనేది ఉండదు. ఎప్పుడైతే స్మృతి నిశ్చలంగా, చంచలంగా కాకుండా నిశ్చలంగా ఉంటుందో నీలో ఉన్నటువంటి అన్ని రకాల అ- అ- అవిద్య, అస్మిత, రాగ, ద్వేష అభినివేశాలనే ఈ గ్రంథులన్నీ కూడా విడిపోతాయి అని చెప్పాను. కాబట్టి అన్నిటికీ మూలం ఆహారమే. ఎందుకంటే అన్నం తింటే బతుకుతున్నాడు మనిషి, అన్నం తినకుండా చచ్చిపోతున్నాడు వెనక ముందు. మరి అన్నంతోటే పిండం తయారవుతుంది. అందుకే ఏం చెప్పారు, గర్భవతి ఎటువంటి ఆహారం తింటే అటువంటి సంతానం అన్నారు. ఉప్పులు, కారాలు, పులుపు, మాంసం, గుడ్లు, చేపలు అన్ని గర్భిణి తిన్నదంటే ఆమెకు పుట్టే సంతానంలో కూడా లక్షణాలు వస్తాయి. కాబట్టి సాత్విక ఆహారం తినాలి అని చెప్పారు. కాబట్టి ఎవరి కర్మకు వాళ్లే కర్తలు. ఎవరు ఎటువంటి సంతానం కంటున్నారంటే వాళ్ళ వాళ్ళ కర్మను బట్టి పుడుతున్నారు. బలవంతంగా ఏమీ జరగడం లేదు. భగవంతుడు ఏం చేస్తాడంటే కర్మను బట్టి ఫలితాన్ని ఇస్తున్నాడు, కర్మ చేయకుండా ఫలితాన్ని ఇవ్వడం లేదు. కాబట్టి ఒక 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 ఆవిడకు రౌడీ పుడుతున్నాడు, ఒక ఆవిడకు విద్వాంసుడు పుడుతున్నాడు, ఒక ఆమెకు మరి గాయకుడు పుడుతున్నాడు, కళాకారుడు పుడుతున్నాడు. అంటే కారణం ఇదే అన్నమాట. సంస్కారం ఒకటి, సంకల్పం ఒకటి. కాబట్టి మన మనస్సులో సంస్కారాలు ఏమున్నాయి, సంకల్పాలు ఏమున్నాయి అనేవి మనం ఆలోచించుకోవాలి.
కాబట్టి ఒక్కొక్కసారి మన మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో మనకు తెలియదు, ఎటువంటి సంస్కారాలు ఉన్నాయో కూడా మనకు తెలియదు. కాబట్టి సంస్కారాలు సంకల్పాలతోటే ఈ మనస్సు అనేది నడుస్తూ ఉంది. కాబట్టి ఆ మనస్సును మనస్సు డెవలప్ కావాలి, మనస్సు ప్రసన్నంగా ఉండాలి అంటే ఏంటి, మనస్సు ఎలా తయారవుతుంది అంటే దానికి చెప్పారు. ఇది ఇంతవరకు ఏ సైకాలజిస్ట్ చెప్పలేదు. వాగ్ధేను మనోవత్స అని మనకు చాందోగ్య ఉపనిషత్తు చెప్తుంది. ఈ మనస్సు ఏమిటి అంటే ఒక దూడట, వాక్కు ఏమిటి అంటే ఒక ఆవు అని చెప్పారు. ఆవు ఏం చేస్తుందంటే దూడకు పాలు ఇచ్చి పాలను పో దాన్ని పోషిస్తుంది. అట్లాగే నీ మనస్సు డెవలప్ కావాలి, ప్రసన్నంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి అంటే దానికి మాటనే సహాయం చేస్తుంది. మాటతోటే మనసు ఎదుగుతుంది. మాటలు స్పష్టంగా లేకపోతే ఆ మనసు అనేది విరిగిపోతుంది, మనసులో డెవలప్మెంట్ ఉండదు. కొంతమంది చిన్నప్పటి నుంచి చిన్న పిల్లల్ని కొట్టి తిట్టి భయపెట్టి పెంచుతూ ఉంటారు. దాంతో పిల్లవాడు పెద్ద అయిన తర్వాత ఏమవుతాడంటే సైకోపాత్ అయిపోతాడు, మానసిక రోగి అయిపోతాడు. కానీ మన మంచి మాటలతోటి పిల్లల్ని పెంచితే ఏమవుతుందంటే వాళ్ళ మనస్సు ప్రసన్నంగా ఉంటుంది. కాబట్టి మనస్సుకు కారణం ఏంటంటే వాక్కే. అందుకే మనస్సు కంటే వాక్కు గొప్పదని చెప్పారు. ఎందుకంటే వాక్ రూపంలోనే సమస్త శాస్త్రాలు వేదాలు ఉన్నాయి కాబట్టి మనస్సును తయారు చేసేదే వాక్కు. అందుకే మంచి మాటలు మాట్లాడుతూ ఉంటే ఎంతో మంది సంతోషిస్తూ ఉంటారు. అనేక జంతువులను సర్కస్ లో కూడా ఆడిస్తూ ఉంటాడు, వాడి మాటకు ఆ జంతువులన్నీ వశమైపోయి ఉంటాయి. కాబట్టి అటువంటి వాక్కుతోటే మనకు జీవితం అంతా గడిచిపోతూ ఉంది. కాబట్టి ఆ వాక్కును ఎప్పుడూ కూడా మనం ద్రోహం చేయకూడదు, ఆ వాక్కును దుర్వినియోగం చేయకూడదు అని చెప్పారు. కనుక మనకు చెడు అనవద్దు, చెడు వినవద్దు, చెడు కనవద్దు, చెడు చేయవద్దు, చెడు ఆలోచించవద్దు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. చెడు ఆలోచనలు ఏం చేస్తాయంటే రాను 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 అవన్నీ కూడా భయంకరంగా ఒక మానసిక రోగాన్ని కలిగిస్తాయి. చాలా మంది మంచి ఆలోచనలు చేస్తే లాభం ఏమిటి అని ఆలోచిస్తారు. కానీ మంచి ఆలోచనల వల్ల ప్రసన్నంగా ఉంటుంది మనస్సు. మీరు మీరు ఎవ్వరికీ చెడు చేయకండి, ఎవరో చెప్పిన చెడ్డ మాటలు గుర్తుపెట్టుకోండి, రోజు గుర్తుకు తెచ్చుకోండి. పొద్దున్న లేవగానే ఒక పది నిమిషాలు ఎవరెవరు తిట్లు తిట్టారు గుర్తు పెట్టుకోండి, మీ మనస్సు అంతా వికలమైపోతుంది. మంచి మాటలు గుర్తు తెచ్చుకుంటేనేమో ప్రసన్నమైంది. కాబట్టి స్పష్టంగా అందరికీ తెలిసేదే. అందుకని ఎప్పుడూ కూడా చెడును మనం వదిలేసుకుని మంచినే గుర్తు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి, మంచిని అందించడానికి ప్రయత్నం చేయాలి. అందుకే మహర్షులు మనకి ఎన్నో మంత్రాలు, ఉపదేశాలు, శ్లోకాలు, పద్యాలు అన్ని అందించారు. ఇవన్నిటిలో కూడా మానవ జీవితానికి అవసరమైనవి ఎన్నో ఉన్నాయి.
కాబట్టి వాగ్దేవత అంటే సరస్వతి. సరస్వతి ఎక్కడ ఉంటుంది? నాలుక మీద ఉంటుంది. బ్రహ్మ, నాలుగు వేదాలు తెలిసిన వ్యక్తిని బ్రహ్మ అంటాం. కాబట్టి ఈ సత్యం అనే సత్యము ప్రియము మధురము అయినటువంటి వాక్కు ఎవరికి ఉంటుందో వాళ్ళు అనేక గొప్ప కార్యాలు సాధిస్తారు అని చెప్తారు. పూర్వం ఏం చేసేవాళ్ళంటే రాజులు, మహారాజులు, జమీందారులు దూత అంటే అంబాసిడర్, అంబాసిడర్ గా పంపాలి ఒక దేశానికి అంటే ఆ దూతకు మంచి వాక్కు, మంచి జ్ఞానము, మధురమైనటువంటి ఆ కంఠము ఉన్న వ్యక్తులను ప్రత్యేకంగా ఎన్నుకొని అతన్ని పంపించేవాడు. అతను వెళ్ళి ఈ దేశం యొక్క గొప్ప గురించి చెప్పి ఆ దేశంలో ఒక మంచి సంబంధాన్ని ఏర్పరిచేవాడు అనమాట. అటువంటి వ్యక్తులు పూర్వము రాజులు గమనించి పెట్టుకునేవాడు. అలాగే పూర్వము రాజుగారు పొద్దున నిద్ర లేవాలి అంటే మేలుకొలుపు పాడడానికి ప్రత్యేకంగా ఉండేవాళ్ళు భట్రాజులు అంటారు, వైతాళికులు అని సంస్కృతంలో అంటారు, తెలుగులో భట్రాజులు అంటారు, భట్రాజు కుబట్టలు అంటారు. ఏమిటి వాళ్ళు చేసే పని అంటే పొద్దున్నే రాజుగారిని రాజాది రాజ మార్తాండ తేజ నువ్వు అవా ఓహో అని అతను పొగుడుతూ ఉంటారు అనమాట. చదవగానే విని లేచి కూర్చుంటాడు. అంటే అతని యొక్క గుణగణాలను వర్ణించడం, అది చేసే వాళ్ళని వైతాళికులు అంటారు. రాజుగారిని తిట్టడం కాదు, పొగడడం వల్ల ఏమవుతుందంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అందుకే మనం ఏం చేస్తాం, భగవంతుని కూడా పొగుడుతాం, స్తుతి అంటున్నాం మనం. స్తుతి, ప్రార్థన, ఉపాసన, మంత్రాలు అంటున్నాం. భగవంతుని నువ్వు స్తుతి చేస్తే ఏమవుతుందంటే నీ వాక్ శుద్ధి జరుగుతుంది, నీ మనస్సు శుద్ధిగా మారిపోతుంది, నీ జీవితం కూడా శుద్ధిగా ఉంటుంది. కనుక ఒక వ్యక్తిని మనము మంచి మాటలతోటి ఎంతో ప్రసన్నం చేసుకోవచ్చు. పిల్లవాడు, చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లవాడు బాగా చదువుతున్నాడు, డెబ్బై ఎనభై మార్కులు వస్తున్నాయి, తొంభై మార్కులు వస్తున్నాయి, ఏదో ఒక సబ్జెక్ట్ లో నలభై యాభై వచ్చారు, వాడు మిగతా ఐదు సబ్జెక్టులు పక్కన పెట్టేస్తారు. ఈ ఒక్క సబ్జెక్ట్ లో నీకు నలభై మార్కులు ఎందుకు వచ్చాయి, మిగతా అన్ని ఎనభై తొంభై వచ్చాయి కదా, ఇది ఎందుకు చదవట్లేదు నువ్వు అని బట్టిగా నిలదీసి వాడిని తిడతారు. ఆ దెబ్బతో వాడు మిగతా సబ్జెక్టులో కూడా ఫెయిల్ అయిపోతాడు. కాబట్టి అతన్ని ఏ రకంగా చెప్పాలో ఆ రకంగా చెప్పాలి, అంతేగాని అది ఒక్కటే సబ్జెక్ట్ పట్టుకొని అతన్ని నెగిటివ్గా నిలదీయడం వల్ల అతనిలో ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి మంచిని మంచిగా, చెడును చెడుగా, చెడును కూడా మంచిగా ఎలా చెప్పొచ్చు అనేది మనం తెలుసుకోవాలి. ఇదంతా కూడా మానసిక శాస్త్ర సంబంధమైన విషయం. కాబట్టి మహర్షులు మనకి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. నోరు మూసుకుంటే అనేక సమస్యలు తీరిపోయాయి తీరిపోతాయి. చాలా మంది ఇళ్లలో చూస్తాం, భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారు. భర్త ఎక్కడో పోయి ఏదేదో తిరిగి అంత పిచ్చి పిచ్చిగా మెదడంతా పాడైపోయి తల నొప్పితోటి ఇంటికి వచ్చేసి ఏదో ఒక మాట చెప్తాడు. భార్య పట్టించుకోకపోవడంతో పేపర్లో మనం చిన్న చిన్న విషయాలకు భార్యను హత్య చేస్తున్నారు లేదా భర్తను హత్య చేస్తున్నారు. ఎందుకంటే ఏమిటంటే కేవలం మాటలే అనమాట.
ఆ మాటలు మంచిగా మాట్లాడకపోవడం, లేదా ఏదైనా కఠినమైన మాటలు అన్నప్పటికీ కూడా మౌనంగా ఉండి తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత శాంతించిన తర్వాత అవే మాటలు మనం గుర్తు చేసి, చూడండి మీరు ఇలాంటి మాటలు అన్నారండి ఇంతకు ముందు కోపంలో, నేను నిజంగా తప్పేమైనా ఉందా అని అడిగితే వాడు రియలైజ్ అవుతాడు. అతను కోపంలో అన్నప్పుడు ఈమె కూడా ఆ కోపంలో మళ్ళీ నాలుగు అనేస్తే ఏమవుతుందంటే ఇంకా యుద్ధం అయిపోతుంది. ఎంతో మంది కాపురాలు కూలిపోతాయి, ఎందుకంటే సహనం అనేది లేకపోవడం వల్ల. అందుకే పేషెన్స్ అనేది చాలా ముఖ్యం. మాటకు మాట అనడం గొప్పతనం కాదు, నోరు మూసుకుంటే. అందుకే ప్రపంచంలో మూడొంతుల సమస్యలు మౌనంగా ఉంటే తీరిపోతాయి. మౌనంగా ఉండే వాళ్ళని ఏమీ చేయలేదు. ఎన్నన్నా కూడా ఉలక ఉలక్కుండా పలక్కుండా బెల్లం కొట్టు కాయలు ఎంతన్నా కూడా ఏం లాభం లేదని ఊరుకుంటారు వాళ్ళే. బట్ ఈ ఈ కుటుంబాలు ఈనాడు బాగుపడకపోవడానికి కారణం ఏంటంటే చెడ్డ మాటల్ని గుర్తుపెట్టుకోవడం, మంచి మాటల్ని వదిలేయడం. భర్త ఎంతో సేవ చేస్తాడు, సంపాదిస్తాడు, తెస్తాడు, అన్ని ఇచ్చి ఏదో ఒక మాట ఏదో నోరు జారి అన్నందుకు దానికి కాపురాలు కూలిపోతూ ఉంటాయి. బట్ ఒక మనిషిని అంచనా వేయాలంటే అనేక కోణాల్లో చూసి అంచనా వేయవలసి ఉంటుంది, కేవలం ఒక మాటను బట్టి కాదు. కొంతమంది తీయగా మాట్లాడి తమ పనులు చేసుకుంటారు, మోసగాళ్ళు అంటారు. వాళ్ళని చాలా మంది ఇష్టపడతారు, నమ్ముతారు కూడా. ఎందుకు జరుగుతున్నాయి ప్రపంచంలో ఇన్ని మోసాలు అంటే వాళ్ళు చాలా చక్కగా ప్లానెడ్ గా మాట్లాడతారు, బుట్టలో వేస్తారన్నమాట. ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు చూడండి, ఎంత ప్రచారం చేస్తున్నారు, భగవంతుడు యేసుక్రీస్తు మిమ్మల్ని రక్షిస్తాడు, పాపులను రక్షిస్తాడు, ఇదే అదే ఏవో మాయ మాటలు చెప్పేసి బుట్టలో వేసేసుకుంటున్నారు. అదే మనము సత్యాన్ని స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా ప్రజలు గ్రహించలేకపోతున్నారు. కాబట్టి మోసగాళ్ళు చాలా తెలివిగా చాలా జాగ్రత్తగా మాట్లాడి బుట్టలో వేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు పది పెళ్లిళ్ళు పదిహేను పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళ గురించి, మోసగాళ్ళ గురించి వింటాం. మరి పదిహేను ఇరవై పెళ్లిళ్ళు ఎలా జరుగుతున్నాయంటే అటువంటి వాక్చాతుర్యం వాళ్ళ దగ్గర ఉంటుంది, అందులో పడిపోతూ ఉంటారు. కాబట్టి మనం అందరం కూడా అందుకే వ్యవహారం లోపల మాటను మార్చుకోవడం మనిషి చేతిలోనే ఉంది. ఒక మాటను ఒకే మాటను కఠినంగా అంటే ఒక రకంగా అర్థం వస్తుంది, సరళంగా అంటే ఒక అర్థం వస్తుంది. నువ్వు పండితుడివి కాదు అంటే అదొక అర్థం, నువ్వు మూర్ఖుడివి అంటే ఏది ఏది బాగుంది ఇప్పుడు? నువ్వు మూర్ఖుడివి అంటేనేమో మొహం మీద తిట్టినట్టుగా ఉంది. నువ్వు పండితుడివి కాదయ్యా అంటే అది అది కూడా అర్థం మూర్ఖుడే, కాకపోతే అది అంటే కొంచెం సరళంగా ఉంది, మరి బాధపడకుండా ఉంది. కాబట్టి పిల్లి కాదు మార్జాలం అన్నట్టుగా జాగ్రత్తగా మనము దక్కకుండా చిక్కకుండా మాట్లాడుకొని కుటుంబాన్ని మన వ్యవహారాన్ని నడుపుకోవాలి. కొంతమంది చూస్తుంటాం మనం, అప్పులు చేస్తారు, ఊరంతా అప్పులు చేస్తారు. అప్పుల వాడు ఎవడైనా ఇంటికి వచ్చాడంటే ఏం చేస్తారు వాళ్ళు? గొడవ పెట్టుకోరు, వాడు తిడతాడు, పది పది తిట్లు తిట్టినా వీడు ఏమన్నా, అయ్యా ఏదో క్షమించండి నేను తొందరలో తీర్చేస్తానండి, దయచేసి కూర్చోండి, మీరు కొంచెం ఆవేశపడకండి, మీకు ముందే బీపీ ఉంది, కొంచెం టీ తీసుకుంటారా, కాఫీ తీసుకుంటారా, కూల్ డ్రింక్ తెమ్మంటారని వాడు బతిలాడుతూ ఉంటాడు. వాడు ఎన్ని తిట్టాలన్నీ తిట్టేసి కాస్త కూల్ అయిపోయిన తర్వాత అప్పుడు వాడి దారికి వస్తాడు. వాడు తిట్టాడని చెప్పి ఇతను తిడితే ఏమవుతుంది? కాబట్టి చాలా మంది అప్పులు చేసి కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఆ తిట్లను కూడా భరించుకొని.
కనుక ఈ భరించడం అంటే సహనం. సహనం వల్ల ఎన్నో గొప్ప కార్యాలు సాధించవచ్చు. భూదేవి కూడా సహనానికి మారుపేరు. భూమాత కూడా అన్నీ సహిస్తుంది, కానీ ఒక్కసారి ఎప్పుడో భూకంపం వస్తుంది. అలాగా సహించడం వల్ల శ్రీకృష్ణుడు కూడా, మనం ఈరోజు శ్రీకృష్ణ జయంతి, తొంభై తొమ్మిది తప్పులు శిశుపాలుడివి సహించాడు అని మనం చదువుతాం. ఎందుకు సహించాడు అంటే మేనత్త కొడుకు శిశుపాలుడు. మేనత్త చెప్పింది, మా వాడికి నోటి దురుసు, వాడు తిడితే నువ్వేమనుకోకయ్యా కాస్త అంటే, మరి ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా తిడితే ఎలాగా అంటే, సరే తొంభై తొమ్మిది తప్పులు క్షమించు, తర్వాత ఏమైనా చేసుకో అనేది. అలా తొంభై తొమ్మిది తప్పులు క్షమించి చివరికి చక్రాయుధంతో చంపేశాడని మనం వింటాం. అలాగా శిశుపాలుడికి ఏమిటంటే నోటి దురుసు, ఊరికే నోటికి వచ్చిందల్లా వాగడం అన్నమాట. దానివల్ల నష్టపోయాడు. కాబట్టి మనము ప్రజలను మన వైపు తిప్పుకోవాలంటే ఒకటే మార్గం, మధురమైనటువంటి మాటలు, మంచి మాటలు. మోసం చేయడం కోసం కాదు, మంచి కోసం. కాబట్టి మంచి వాళ్లకు మంచి వాక్కు లేకపోతే ఆ మంచితనం అనేది గ్రహించలేదు. కానీ చెడ్డవాళ్ళు ప్రయత్నించి అభ్యాసం చేసి మరి మంచి మాటలు నేర్చుకొని బుట్టలో వేసుకుంటున్నారు. మనం ఎన్నో వింటున్నాం, లవ్ అఫేర్ కేసులు, లవ్ అఫేర్ కేసులు, లవ్ జిహాద్ కేసులు అంటున్నాం. అమ్మాయిలను బుట్టలో వేసుకుంటున్నాడు ఎలాగంటే మాటలతోటి అన్నమాట. కాబట్టి మనం సత్యాన్ని చెప్పినప్పటికీ దాన్ని మధురంగా ప్రియంగా చెప్పాలి అని చెప్పారు. అలాగే మహర్షులు మనకు అందించారు. కాబట్టి ఒక తల్లి ఎన్నో రకాలుగా పిల్లల్ని పెంచుతుంది. ఆమె ఎన్ని తిట్టినా ఎన్ని కొట్టినా కూడా ఎవరికి బాధ అనిపించదు. ఎందుకంటే ఆమె మనస్సు వాళ్ళ పట్ల ప్రేమ కలిగి ఉంటుంది కాబట్టి అనిపించదు. అలాగే ఒక అధ్యాపకుడు, సిన్సియర్ గా ఉన్న అధ్యాపకుడు పిల్లల్ని కొట్టినా తిట్టినా కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి మనం సిన్సియర్ గా ఉండి మనం ఏది చేసినా కూడా మనం మాటలను బట్టి జనం గ్రహించుకుంటారు. అందుకే మనసులో ఒకటి, మాటలో ఒకటి, చేతలో ఒకటి ఉంటే ఎవరు కూడా ఇష్టపడరు. కనుక మాటలో ఉన్నది, మనసులో ఉన్నది, చేతల్లో ఉన్నది ఒకటై ఉండాలి అని చెప్పారు. కాబట్టి కష్టమైనప్పటికీ ఆలస్యమైనప్పటికీ కూడా మంచి మాటలతోటే పనిని సానుకూలం చేసుకోవడం అనేది బుద్ధిమంతుల యొక్క లక్షణము. కనుక మనం అందరం కూడా వాక్కును తెలుసుకొని అదుపులో పెట్టుకుంటే అనేక కార్యాలు మనము సాధించగలుగుతాం. కనుక మరి ఆ వాక్కు, ఆ వాగ్దేవి సరస్వతి మనందరినీ కూడా అనుగ్రహించి మనకందరికీ మధురమైనటువంటి ప్రియమైనటువంటి సమయానుకూలమైనటువంటి మాటలు మనలో పలికించాలని మనం కోరుకుంటూ ఇప్పుడు ఆశీర్వాదంతో కార్యక్రమాన్ని ముగిస్తాము. చివరి.